శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షిక ఈ రోజున కాలజ్ఞాని కాకిలా కలకాలం జీవిద్దాం. బలగం సినిమాలో కాకి అనే ఒక పక్షిని మన ఆచారంలో భాగంగా చూపించారు. అయితే చాలా పక్షులు ఉన్నప్పటికీ కాకికి మాత్రం ఆ గౌరవం దక్కింది. ఎందుకంటే కాకి కాలజ్ఞాని అంటారు. వేకువజామునే బ్రాహ్మీ ముహూర్తంలో మేల్కొని స్నానం ఆచరించే పక్షి కాకి. కావు కావు అంటూ ఈ బంధాలు, ఈ శరీర సంపదలు ఏవి నీవి కావు, ఏవి శాశ్వతం కావు కావు అని అందరికీ గుర్తు చేస్తూ బోధిస్తూ అందరినీ తట్టి లేపేది కాకి. ఎక్కడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేశం పంపి గుమికూడి అన్ని కాకులు కలిసి ఆహారం ఆరగిస్తాయి. అంత స్నేహపూర్వకంగా ఐకమత్యంగా మరి మసిలేదే కాకి. శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేశం పంపి అన్ని సమీకరణలు చేసి సంఘటితంగా పోరాటం చేపట్టేవి కాకులు. ఆడకాకి మగకాకి కలవటం కూడా పరుల కంట పడకుండా ఎంతో గోప్యంగా కలుస్తాయి. అంత గుప్త జ్ఞానం కలిగి ఉండటం చెప్పదగ్గ విషయం. ఒక కాకి మరణిస్తే అన్ని కాకులు గుమిగూడి సంతాపం తెలియజేస్తూ కాసేపు అరుస్తూ రోదనలు చేసి స్నానం ఆచరించి గూడికి చేరే మంచి ఆచరణ కాకులదే. సూర్యాస్తమయం సమయానికి గూటికి చేరే సలక్షణమైన అలవాటు సమయపాలన కాకులదే. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఆహారం ముట్టని సద్గుణం కూడా కాకులదే సుమా. కాకులు లేని ప్రదేశం లేదు. ఈ భూమిపై కాకి పళ్ళు తిని మరో చోట విసర్జన చేస్తే అక్కడ ఆ బీజం పడి మొలకెత్తి మొక్కలు పెరిగి వటవృక్షాలుగా పెరుగుతాయి. అలా పచ్చని ప్రకృతిని విస్తరించి పరిరక్షించుకోవటంలో కాకుల పాత్ర చాలా గణనీయమైంది. అందుకే కాకులు దూరని కారడవి అంటారు. కాకులు అరుస్తూ ఉంటే ఎవరో కావాల్సిన బంధువులు వస్తారు కాబోలు, అందుకే కాకి అరుస్తోంది అనేవారు పూర్వకాలంలో పెద్దలు. అంతేకాదండి, కాకి ఎక్కువగా ముఖ్యంగా బ్రాహ్మణ కులస్తులకు అలాగే మిగతా కులస్తులకు కూడా కర్మకాండలప్పుడు, లేకపోతే సంవత్సరికాలప్పుడు, ఆబ్దికాలప్పుడు, తిథులప్పుడు గతంలో కాకికి ఒక అన్నం ముద్ద చేసి పెట్టేవారు, కాకి ముద్ద అని చెప్పి. అలాగే ఇంటి డాబా మీద పైకెక్కి కాకికి ఒక ముద్ద పెడితే ఎక్కడో మరి విచిత్రంగా కాకులు చేరని ప్రదేశంలో కూడా కావు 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 అని అరుస్తూ ఉంటే ఆ కాకులు వచ్చి ఆ ముద్దని తింటే ఎవరైతే చనిపోయారో వారి ఆత్మ కాకి రూపంలో వచ్చి అది ఆరగించిందని చెప్పి కాకికి దండం పెట్టుకుని అప్పుడు భోజనాలు చేసేవారు పెద్దలు. బామ్మలు మా అమ్మలు అయితే వాళ్ళ భర్తలు చనిపోతే తర్వాత ఆబ్దికం పెడుతుంటే, సంవత్సరికాలు చేస్తూ ఉంటే కాకులు వచ్చి అన్నం ముద్ద ముట్టుకునేంత వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తాగేవారు కాదు పూర్వకాలంలో. మా అమ్మమ్మ గారు కానీ మా బామ్మగారు కానీ అలా చేసేవారు. ఒకవేళ నిజంగా కాకి రాలేదనుకోండి, ఆ రోజున పస్తుండేవాళ్ళు. ఇప్పుడైతే కాకులు కరువైపోయిన ఈ రోజుల్లో అగ్నిదేవుడికి ఈ ముద్దల్ని, ఈ పిండాల్ని అగ్నిదేవుడికి ఆహుతి చేస్తున్నారు, నైవేద్యంగా పెడుతున్నారు. మరి అంతేకాకుండా ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, అంటే భూమి కంపించే ముందు, తుఫాన్లు వచ్చే ముందు అనమాట, కాకులు సూచన చేస్తూ అరుస్తూ ఎగురుతూ లోకానికి సూచిస్తాయి, జాగ్రత్త జాగ్రత్త అని. దివిసీమ ఉప్పెన సమయంలో కూడా ఇదే జరిగింది. సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలో కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానం ఆచరించి బయటకు ఎగురుతాయి. అందుకే కాకిని కాలజ్ఞాని అంటారు. దాన ధర్మాలు ఆచరించని వారిని ఎంగిలి చేత్తో కాకిని తోలని వారిగా ఉదహరిస్తారు. భోజనం చేసే ముందు మొదటి ముద్ద బయట గోడపై పెట్టి కాకుల్ని పిలిచేవారు పెద్దలు. ఇప్పటికీ ఈ ఆచారం కొనసాగుతూనే ఉంది. మానవ జీవన పరిణామంలో కొన్ని తరాలను గుర్తుపెట్టుకునే సాక్షిభూతంగా ఉండే పక్షి కాకి. ఎక్కువ కాలం జీవిస్తుంది కనుక కాకిలా కలకాలం జీవించడం శాస్త్రంలో కూడా విశదీకరించారు మన పెద్దలు. మరి కూజాలో రాళ్ళు వేసి అట్టడుగున ఉన్న నీటికి పైకి తెచ్చి తర్వాత దాహం తీర్చుకునే సాంకేతిక పరిజ్ఞానం కూడా సంతరించుకుంది కాకి. భారతీయుల సనాతన ధర్మం విశిష్టత, ఆవశ్యకత నేటి జనం ఆచరించాల్సినవే. సంఘజీవనం, సేవా తత్పరత, మంచి స్నేహభావాలతో ఈర్ష్య ద్వేషాలు లేకుండా కలిసిమెలిసి అన్యోన్యంగా అసమానతలకు అతీతమైన ప్రేమానురాగాలతో నైతిక విలువలు కలిగి కాకిలా కలకాలం జీవిద్దాం. మరి ఇది చదివాక కాకి జీవనంలో ఇంత తాత్వికత, ఇంత లోతైన అర్థం ఉందా అని అనిపిస్తుంది ఎవరికైనా సరే. ఇది వీలైనంత మందికి పంచితే మరి మంచిదేమో కదా అని అనిపిస్తుంది. కాబట్టి ఒక మిత్రుడి ద్వారా నేను సేకరించినటువంటి ఈ దీన్ని మీ ముందు యథాతథంగా ఉంచాను. మరి చదివింది నేను, నాకు బాగా నచ్చింది, చదవటం వరకే నాది. ఇది సందేశం ఒక మిత్రుడి ద్వారా వచ్చింది. ఇందులో మంచి మెసేజ్ కూడా, అలాగే నిజాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని అందరికీ షేర్ చేస్తారని చెప్పి నా ఆశ, అభిలాష. స్వస్తి.